వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ తెలవిస్తే మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఆ నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల ఒక ఎదుపలికాయి థర్టీ రూపీస్ టు సిక్స్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది సిక్స్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది హండ్రెడ్ రూపీస్ టు వన్ సెవెంటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు వడ్డీపల్ల టాప్ రేట్ చూసుకుంటే నూట తొంభై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ నైంటీ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు పద్నాలుగు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి ఫిఫ్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పిలికింది హండ్రెడ్ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది వన్ సెవెంటీ రూపీస్ చింతామణి టాప్ రేట్ ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి